Mathrudevobhava కథ రచన GannavarapuNarasimha Murthy, కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ రోజు నేను క్లాస్కి వెళ్ళేసరికి విద్యార్థులంతా నా కోసం ఎదురు చూస్తూ కనిపించారు. ఆ రోజు నేను వాళ్ళకి మెంటల్ రిటార్డేషన్ అంటే మానసిక వైకల్యం గురించి కొత్త టాపిక్ చెప్పబోతున్నాను. ఇది చాలా క్లిష్టమైన పాఠ్యాంశం. సైన్స్తో పాటు సైకాలజీ కూడా జోడించి చెప్పవలసి ఉంటుంది. అందుకే నేను శని ఆదివారాలు పూర్తిగా అధ్యయనం చేసి ఈరోజు క్లాస్కి వచ్చాను. ఎనిమిదేళ్ల కిందట ఆంధ్ర వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ చేసి ఆ తర్వాత ఎయిమ్స్లో న్యూమరాలజీలో ఎండీ చేశాను. ఆ తర్వాత ఆంధ్ర విశ్వవిద్యాలయ వైద్య కళాశాలలో అసోసియేట్ ప్రొఫెసర్గా చేరి క్రితం సంవత్సరం అసిస్టెంట్ ప్రొఫెసర్గా పదోన్నతి పొందాను. చేరిన అనతి కాలంలోనే మంచి ప్రొఫెసర్నని పేరు తెచ్చుకున్నాను. నేను తరగతి గదిలోకి వెళ్ళగానే విద్యార్థులంతా లేచి నిలబడ్డారు. నేను వాళ్ళందరికీ హాజరు వేసి డిజిటల్ బోర్డు మీద పాఠం చెప్పడం మొదలుపెట్టాను. డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనం మెంటల్ రిటార్డేషన్ అంటే ఇంటలెక్చువల్ డిజబిలిటీ గురించి నేర్చుకోబోతున్నాం. అసలు మెంటల్ రిటార్డేషన్ అంటే ఏమిటి? ఇది ఉన్న వ్యక్తికి సాధారణంగా అందరికీ ఉండే తెలివితేటల కన్నా తక్కువ ఉంటాయి. దీనివల్ల అతను అందరిలా చదువుల్లో రాణించలేడు. ఈ రుగ్మత ఉన్న వ్యక్తులు కొత్త విషయాల్ని త్వరగా ఆకళింపు చేసుకోలేరు. వాటిని అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం తీసుకుంటారు. ఈ మానసిక వైకల్యం సాధారణంగా బాలికల్లో కన్నా బాలుర్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది పుట్టుక నుంచో లేకపోతే బాల్యం నుంచో వస్తుంది. ఈ రుగ్మతను పిల్లలకున్న కొన్ని ప్రత్యేకమైన లక్షణాల ద్వారా పోల్చుకోవచ్చు. ఆ లక్షణాల్లో ముఖ్యమైనవి ఏంటంటే, మొదటిది వీళ్ళు మిగతా పిల్లల్లా తెలివితేటలు ప్రదర్శించలేకపోవడం. రెండవది మిగతా వారికన్నా ఆలస్యంగా కూర్చోవడం, మెల్లగా నడవడం, అలాగే మిగతా వారిలా స్పష్టంగా మాట్లాడలేకపోవడం. ఆ తర్వాత ముఖ్యమైనది జ్ఞాపక శక్తి లేకపోవడం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే చర్యలకు వీళ్ళు సరిగ్గా స్పందించలేకపోవడం. అంటే ప్రతి చర్యలు ఉండవు, లాజికల్గా ఆలోచించలేకపోవడం, వయసు ఎక్కువ ఉన్న చిన్నపిల్లలా ప్రవర్తించడం, ఆసక్తి లేకపోవడం, కొత్త విషయాలను నేర్చుకోవడంలో నిరాసక్తత, సాధారణ జీవనం గడపడంలో ఇబ్బందులు ఎదుర్కోవడం. ఇవన్నీ ఈ రుగ్మత లక్షణాలు. ఈ లక్షణాల్లో కొన్ని ఉన్నా సరే ఆ పిల్లలు మానసిక వైకల్యంతో బాధపడుతున్నట్లు భావించాలి. వీళ్ళ ఐక్యూ అంటే ఇంటెలిజెంట్ కోషెంట్ పది స్కేలు మీద నాలుగు కన్నా తక్కువగా ఉంటుంది. ఈ రుగ్మత లేని పిల్లలకి ఈ ఐక్యూ ఆరు కన్నా ఎక్కువ ఉంటుంది. సాధారణంగా గర్భం దాల్చిన తర్వాత అతిగా మద్యపానాన్ని సేవించడం, పుట్టుకలో ఏర్పడిన సమస్యలు, జన్యుపరమైన సమస్యలు, వంశపారంపర్యంగా ఉన్న రుగ్మతలు, ఇలా ఇది రావడానికి ఎన్నో కారణాలు. ముఖ్యంగా తల్లిదండ్రుల్లో ఎవరికైనా ఈ సమస్య ఉంటే పిల్లలకు ఈ రుగ్మత వచ్చే అవకాశం చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. అలాగే పీకేయు అంటే ఫినైల్ కెటోనూరియా లాంటి జీన్స్ పరమైన సమస్యలు, క్రోమోజోముల సమస్యలు, ఇలా ఈ రుగ్మత రావడానికి వీటిలో ఏదైనా కారణం కావచ్చు. అలా ప్రవాహంలా మూడు గంటల సేపు వాళ్లకు మెంటల్ రిటార్డేషన్ గురించి సమగ్రంగా చెప్పాను. ఆ తర్వాత వడివడిగా బయటకు వచ్చి ఇంటికి బయలుదేరాను. అప్పటికే అరగంట ఆలస్యమైంది. ఇంటి దగ్గర నా కోసం నా భార్య మిథున ఎదురు చూస్తూ ఉంటుంది. ఉదయం నేను లేచి పేపర్ చదువుకుంటున్న సమయంలో తనకు రెండు నెలల నుంచి నెలసరి కావడం లేదని చెప్పడంతో సాయంత్రం మా ఫ్యామిలీ డాక్టర్ ఇందిర గారి అపాయింట్మెంట్ తీసుకున్నాను. అరగంటలో ఇంటికి చేరుకొని ఫ్రెషప్ అయ్యి మిథునాన్ని తీసుకుని ఇందిరా గారి నర్సింగ్ హోమ్కి వెళ్ళాను. ముందే అపాయింట్మెంట్ తీసుకోవడం వల్ల పది నిమిషాల్లో మమ్మల్ని లోపలికి పిలిచారు డాక్టర్ ఇందిర. ఆ తర్వాత మిథునకి గర్భధారణ పరీక్ష చేసి గర్భం దాల్చినట్లు నిర్ధారణ చేసి మా ఇద్దరికీ శుభాకాంక్షలు తెలిపారు డాక్టర్ ఇందిర. ఆ తర్వాత మా ఇద్దరి రక్త నమూనాలు తీసుకుని కొన్ని పరీక్షలు చేయడానికి పంపించింది. ఆమె చేయిస్తున్న పరీక్షలు ఒక డాక్టర్గా నాకు తెలుసు. గర్భం దాల్చగానే భార్యాభర్తలిద్దరికీ రక్త పరీక్షలు జరపడం వల్ల పుట్టబోయే బిడ్డకు ఏవైనా జన్యులోపాలు ఉంటే అవి తెలుస్తాయి. దానివల్ల వాటిని సరిచేసుకునే అవకాశం కలుగుతుంది. అది కుదరకపోతే గర్భస్రావం చేయించుకోవచ్చు. దానివల్ల అనారోగ్య శిశువుల్ని నివారించవచ్చు. గంట తర్వాత రక్త పరీక్షల ఫలితాల కోసం మమ్మల్ని ఇద్దరినీ మర్నాడు సాయంత్రం రమ్మనమని చెప్పారు డాక్టర్ ఇందిర. ఆ మర్నాడు సాయంత్రం మేమిద్దరం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేసరికి డాక్టర్ ఇందిర పిడుగులాంటి వార్త చెప్పింది. మిస్టర్ వంశీ, మీ ఇద్దరికీ జెనెటిక్ స్క్రీనింగ్ పరీక్ష జరిపాను. ఆ పరీక్షల్లో కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసాయి. మీ భార్య శరీరంలో కొన్ని అబ్నార్మల్ జీన్స్ అంటే అసాధారణ జన్యు కణాలు కనిపించాయి. దానివల్ల మీకు పుట్టబోయే బిడ్డకు cystic fibrosis, spinal muscular atrophy, mental retardation వంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మెంటల్ రిటార్డేషన్తో పుడితే ఆ బిడ్డతో మీరు జీవితాంతం బాధపడవలసి ఉంటుంది. ఒక డాక్టర్గా మీకు నేను ఆ విషయం చెప్పనవసరం లేదు. అందుకే బిడ్డను కనాలా వద్దా అని మీ దంపతులు నిర్ణయించుకోండి. లేకపోతే ఆ బిడ్డ తల్లిదండ్రులుగా మీరిద్దరూ జీవితాంతం బాధపడవలసి ఉంటుంది అని చెప్పింది డాక్టర్ ఇందిర. ఆమె మాటలు విని మిథున స్థాణువయింది. ఆమె ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపించసాగింది నాకు. నేను ఆమె చేతిని నొక్కుతూ, గాబరా పడకు, ఇంటికెళ్ళి ఏం చేయాలో ఆలోచిద్దాం అని చెప్పాను. వెంటనే మిథున ఆందోళన నిండిన స్వరంతో, డాక్టర్, పుట్టబోయే శిశువుకు మీరు చెప్పిన వ్యాధి వచ్చే అవకాశం ఎంతవరకు ఉంటుంది అని అడిగింది. మిథున, ఎనభై శాతం ఆ వ్యాధితో పుట్టే అవకాశం ఉంది. నీ రక్తంలో దానికి సంబంధించిన జీన్స్ కనిపించాయి. ఆ వ్యాధితో పుడితే ఆ శిశువు జీవితాంతం చిన్న పిల్లల్లాగే ప్రవర్తిస్తుంది. వాళ్లకు ఐక్యూ ఎక్కువ ఉండదు, సరిగ్గా మాట్లాడలేరు, నడవలేరు, మెదడు సరిగ్గా పనిచేయదు, తమ పనులు తాము చేసుకోలేరు. మిగతా విషయాలు వంశీ మీకు చెబుతారు అని చెప్పింది. ఆ తర్వాత మేమిద్దరం కారులో ఇంటికి బయలుదేరాం. కారులో మా ఇద్దరి మధ్య నిశ్శబ్దం చోటు చేసుకుంది. ఆమెను ఎలా ఓదార్చాలో నాకు అర్థం కావడం లేదు. నాకు ఆ సమయంలో అంతకు రెండు రోజుల ముందు నేను నా విద్యార్థులకు చెప్పిన మెంటల్ రిటార్డేషన్ పాఠం గుర్తుకు వచ్చింది. ఆ పాఠం వాళ్ళకు చెబుతున్నప్పుడు అలాంటి సమస్య నాకే ఎదురవుతుందని నేను ఊహించలేదు. ఇదంతా యాదృచ్ఛికమా లేక సిక్స్త్ సెన్స్ నాకు ముందే చెప్పిందా అన్న సంశయం నాకు కలిగింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మిథునకు ఆ వ్యాధి గురించి, పుట్టబోయే బిడ్డ వల్ల ఎన్ని కష్టాలు పడవలసి ఉంటుందో వివరించి చెప్పి అబార్షన్ చేయించుకోమని చెప్పాను. కానీ మిథున ఎట్టి పరిస్థితుల్లోనూ గర్భ విచ్ఛిత్తికి ఒప్పుకోలేదు. పైగా డాక్టరు ఎనభై శాతమే అలా పుట్టడానికి అవకాశం ఉందని చెప్పిందని, అంటే మామూలుగా పుట్టే అవకాశం ఇరవై శాతం వరకు ఉందని, కాబట్టి తాను ఇరవై శాతాన్ని నమ్ముతానని, ఒక తల్లిగా బిడ్డ ఎలా పుట్టినా స్వీకరిస్తానని చెప్పి అబార్షన్ చేయించుకోవడానికి ఒప్పుకోలేదు. ఆ తర్వాత మా ఇద్దరి మధ్య ఎడం పెరిగింది. నెల్లాళ్ల పాటు ఇద్దరం మాట్లాడుకోలేదు. మొదటిసారి గర్భం దాల్చినప్పుడు భార్యాభర్తలిద్దరూ ఎంతో ఆనందించి పుట్టబోయే బిడ్డ కోసం ఎన్నో కలలు కంటారు. భర్త భార్యను కాలు కింద పెట్టనీయకుండా అన్ని పనులు తానే చేస్తూ ఒక దేవతలా చూసుకుంటాడు. కానీ మా విషయంలో అది తప్పయింది. నేను ఓ డాక్టర్ని కావడం వల్ల వాస్తవంగా ఆలోచించడంతో ఈ సమస్య జటిలమైంది. నేను ఆ మన్నాడు మరొకసారి మిథునతో తల్లిగా ఆమె ఎదుర్కోబోయే కష్టాల గురించి మళ్ళీ చెప్పాను.
తల్లిని చేస్తాడన్న కారణంతోనే ప్రతి స్త్రీ తన భర్త మీద విపరీతమైన ప్రేమ పెంచుకుంటుంది. నెల తప్పిన దగ్గర నుంచి ఆ స్త్రీ తనకు పుట్టబోయే బిడ్డ గురించే కలలు కంటుంది. అమ్మ అని విన్నప్పుడే ఆడబతుకు గెలుపు. అందుకే ప్రతినిత్యం ప్రసవించును తూర్పు. అంత గొప్పది మాతృత్వం. అటువంటి మాతృత్వాన్ని వదులుకోవడానికి నేను సిద్ధంగా లేను. ప్రసవించే ప్రతి తల్లికి భూదేవికున్నంత ఓర్పు ఉంటుంది. నాకు పుట్టబోయే బిడ్డ కోసం ఎన్ని బాధలు పడ్డానికైనా నేను సిద్ధం అని మిథున నాకు కరాఖండిగా చెప్పడంతో నాకేం చెయ్యాలో తోచలేదు. తొమ్మిది నెలల తర్వాత మిథున ఒక మగ పిల్లవాడిని ప్రసవించింది. డాక్టర్ చెప్పినట్లే ఆ పిల్లవాడు నల్లగా, పెద్ద తల, సన్నటి కాళ్ళు చేతులతో వికృతంగా మానసిక వైకల్యంతో పుట్టాడు. నెల రోజుల దాకా వాడు పాలు తాగలేదు. చొంగ కారుస్తూ, తల వాలుస్తూ నిస్తేజంగా ఉన్నాడు. ఆ తర్వాత వాణ్ణి డాక్టర్కి చూపిస్తే కొన్ని మందులు వాడమని సూచించారు. ఆరు నెలల తర్వాత వాడికి అనారోగ్య సమస్యలు మొదలయ్యాయి. వాడికి పాలు తాగించడం ఓ పెద్ద సమస్యగా మారింది. ప్రతి గంటకి మలమూత్ర విసర్జన, కళ్ళు తెరవేస్తూ ఉండడంతో వాడు ఎప్పుడు ఏమవుతాడోనన్న భయం మాకు కలుగుతూ ఉండేది. నేను విసుక్కుంటానేమోనని మిథునే వాడిని కంటికి రెప్పలా చూసుకునేది. అలా రెండు సంవత్సరాలు వాడితో ఎన్నో బాధలు అనుభవించింది మిథున. దాంట్లో మా ఇంట్లో మా ఇద్దరికి మానసిక ప్రశాంతత కరువైంది. ప్రతిరోజు నా మాట విని అబార్షన్ చేయించుకోనందుకు మిథున మీద నాకు విపరీతమైన కోపం కలుగుతూ ఉండేది. ఈ రెండు సంవత్సరాల పాటు నేను ఆ పిల్లాన్ని ఒక్కసారి కూడా ఎత్తుకుని ముద్దాడలేదు. వాడిని ఓ శత్రువులా, ఓ అంటరాని వాడిలా చూశాను తప్ప నా రక్తం పుట్టిన కొడుగ్గా భావించలేదు. వాడు ఎప్పుడు చనిపోతాడో తెలియక వాడికి పేరు కూడా పెట్టలేదు నేను. రెండు సంవత్సరాల ప్రత్యక్ష నరకం తర్వాత ఆ పిల్లాడు చనిపోయాడు. ఏనాటి రుణమో తీర్చుకునేందుకు మిథున కడుపున పుట్టినట్లున్నాడు. రుణం తీరగానే వెళ్ళిపోయాడు. వాడు చనిపోయిన తర్వాత నేను ఊపిరి పీల్చుకుంటే మిథున మాత్రం కన్నీరు మున్నీరైంది. ఆమె దుఃఖాన్ని ఆపడం నా వల్ల కాలేదు. అంతటికి మానసిక అంగవైకల్యంతో పుట్టిన వాడి మీద ఎందుకంత ప్రేమ పెంచుకుందో నాకర్థం కాలేదు. కొన్నాళ్ల తర్వాత ఆమె మామూలవుతుందని నేను మౌనం దాల్చాను. కానీ అప్పుడప్పుడు నాకు కూడా ఆ పిల్లాడు గుర్తుకొచ్చి కంట నీరు తిరుగుతుండేది. దుఃఖం ముంచుకొచ్చేది. ఎంతైనా ఇంట్లో మాతో పాటు రెండేళ్లు ఉన్నాడు. వాడి ఏడుపుతో లేచేవాణ్ణి, వాడి ఏడుపు వింటూ పడుకునేవాణ్ణి. అటువంటిది ఒకసారిగా ఇంట్లో నిశ్శబ్దం ఆవరించడంతో నాకు కూడా ఇంట్లో ఉండబుద్ధేసేది కాదు.
వాడు చనిపోయి సంవత్సరం అయిపోయినా మిథున మామూలు మనిషి కాలేకపోయింది. నిర్లిప్తత ఆమెని ఆవహించింది. మౌనం ఆమె భాష అయింది. ఇలా ఎక్కువ కాలం కొనసాగితే ఆమె ఏమవుతుందోనన్న భయం నన్ను ఆవహించి డాక్టర్ని కలిశాను. డాక్టర్ ఇందిర నా బాధ అర్థం చేసుకుని, వంశీ, మీరు ఇంకో బిడ్డ కోసం ప్రయత్నించండి, మళ్ళీ తల్లైతే ఆమె మామూలు మనిషి అయ్యే అవకాశం ఉంది అని చెప్పింది. ఆమె మాటలు నాకు ఆశ్చర్యం కలిగించాయి. డాక్టర్, మీరేం చెబుతున్నారో నాకు అర్థం కావడం లేదు. మళ్ళీ మిథున గర్భం ధరించినా మామూలు శిశువుకు జన్మనిస్తుందన్న భరోసా ఉందా? ఈసారి కూడా అలాంటి శిశువే జన్మిస్తే ఏం చేయాలి? అప్పుడు మిథున పరిస్థితి మరింత దిగజారే ప్రమాదం ఉంది అన్నాను. వంశీ, ప్రతిసారి అలాగే పుట్టే అవకాశం లేదు. ఒక్కోసారి మనం రిస్క్ తీసుకోక తప్పదు. అంతకన్నా మీకు మరో అవకాశం లేదు. ఒక్కోసారి ప్రకృతి మనకు మంచి చేస్తుంది. ఎంత డాక్టర్లమైనా మనం కూడా మనుషులమే. దేవుణ్ణి నమ్మక తప్పదు. ప్రయత్నించండి. తలుపు తట్టబోయే అవకాశం కోసం దాని దగ్గర ఓపిగ్గా నిలబడక తప్పదు. సైన్స్ ఒక్కోసారి అద్భుతాలను సృష్టించి మనల్ని ఆశ్చర్యపరుస్తుంది అంది డాక్టర్ ఇందిర. ఆమెను ఆ సమయంలో చూసినప్పుడు దేవదూతలా కనిపించింది నాకు. కాలచక్ర భ్రమణంలో సంవత్సరం తిరిగింది. మిథున గర్భం ధరించి ఈరోజే ఒక అందమైన పిల్లని ప్రసవించింది. అదృష్టవశాత్తు డాక్టర్ ఇందిరా చెప్పినట్లు ఆ పిల్ల ఆరోగ్యంగా, అందంగా, పెద్ద పెద్ద కళ్ళతో, అందమైన ముఖంతో చలాకీగా పుట్టి మా దంపతులిద్దరికీ ఆనందాన్ని తెచ్చింది. రెండేళ్ల క్రితం పోయిన వసంతాన్ని తిరిగి తెచ్చింది. మోడులా మారిన మా జీవితాలను చిగురింపజేసింది. ఇప్పుడు మిథునకు ఆ పిల్లతోనిదే జీవితం. ఒక తల్లిగా ఆ పిల్లను చూస్తూ మురిసిపోతోంది. మోడువారిన జీవితం మళ్ళీ చిగురించినందుకు నాకు ఆనందంగా ఉంది. ఆ సమయంలో ఆనాడు మిథున చెప్పిన తల్లిని చేస్తాడనే మగనిపైన వలపు, నెల తప్పిన నాటి నుండి బిడ్డడిపై తలపు అన్న మాటలు గుర్తుకొచ్చి నాకు కంట నీరు తిరిగింది. మాతృత్వం యొక్క గొప్పతనం తెలిసింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.